నమస్తే అండి, నేను రజాక్. Raj Tarun lavanya. సో వీళ్ళ స్టోరీ సీరియల్ మాదిరి రోజుకొక ఎపిసోడ్ మారడం అయితే జరుగుతుందన్నమాట. బేసిక్గా కొంపలో కుంపట్లు రోడ్డుకి ఎక్కకూడదు. ఒక్కసారి ఎక్కినాయి అంటే మాత్రం అవి ఎక్కడ దాకా పోతాయో కూడా దాన్ని ఎవడ కూడా కంట్రోల్ చేయలేడు. సో మరీ ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ ఇండివిజువల్ ఇష్యూస్ ఏమవుతున్నాయో ఈ మీడియాకి ఎక్కిందంటే మాత్రం, మరీ ముఖ్యంగా సెలబ్రిటీలు అయితే మాత్రం ఎంత రచ్చ చేయాలో అంత చేయొచ్చు అనమాట. ఇప్పుడు కథ ఏంటంటే ఆ అమ్మాయి ఎవరైతే లావణ్య ఉన్నారో తనకి raj tarun అబార్షన్ చేయించాడని చెప్పేసి సంచలన ఫిర్యాదు, సంచలన కామెంట్స్ ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. మనోడిని ఇప్పుడు గట్టిగా వేసుకుంటారు ఇది కనుక నిజమని తెలిస్తే కనుక. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే వచ్చినాయి. దీనికి సంబంధించి చూద్దాం అసలు ఫస్ట్ ఏం చెప్తుంది ఆ అమ్మాయి ఏందని. గత కొన్ని రోజులుగా raj tarun వార్తల్లో నిలుస్తున్నాడు. hero raj tarun తనని ప్రేమించి పెళ్లి చేసుకుంటారని చెప్పి మోసం చేశాడని లావణ్య అనే యువతి కేసు పెట్టిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి లావణ్య రోజు రాజ్ తరుణ్పై ఏదో ఒక ఆరోపణ చేస్తూనే ఉంది. ఇటీవల ప్రెస్ మీట్ పెట్టి raj tarun గురించి, raj tarun heroine Malvi Malhotra relation గురించి చెప్పి తన కోసం నన్ను వదిలేశాడని, మాల్వి నన్ను బెదిరిస్తుందని ఆరోపణలు చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే raj tarun మాల్వీపై కేసు పెట్టిన లావణ్య తాజాగా మరోసారి raj tarun మాల్వీపై కేసు పెట్టింది. లావణ్య నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఈ ఫిర్యాదులో hero raj tarunతో నాకు 10 ఏళ్ల క్రితమే పెళ్ళైందని, 10 ఏళ్లుగా మేము కాపురం చేస్తున్నామని, కొన్నాళ్ల క్రితం raj tarun నాకు అబార్షన్ కూడా చేయించాడని, లావణ్య అలియాస్ అన్వికా పేరుతో కలుసున్నామని, అన్వికా పేరుతో విదేశాలకు కూడా ఇద్దరం కలిసే వెళ్ళామని, మాల్వి వచ్చిన తర్వాత raj tarun నన్ను దూరం పెట్టాడని, మాల్వి కోసం raj tarun ముంబైకి వెళ్లడంతో నేను ప్రశ్నించానని, అప్పటి నుంచి raj tarun నన్ను దూరం పెట్టాడని చెప్పేసి ఈ లావణ్య చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ ఫిర్యాదుతో పాటు కొన్ని స్క్రీన్ షాట్లు, మరికొన్ని ఆధారాలను, అబార్షన్ చేయించినటువంటి మెడికల్ డాక్యుమెంట్స్ను, ఆసుపత్రి వివరాలని కూడా లావణ్య ఇప్పుడు పోలీసులకి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మరోవైపు లావణ్యపై కూడా ఫిలిం నగర్ పోలీస్ స్టేషన్లో హీరోయిన్ మాల్వి మల్హోత్రా అయితే తనపై తప్పుడు ప్రచారం చేస్తుందని చెప్పేసి ఒక కేసు పెట్టింది. అయితే ఇప్పటి వరకు వీటిపై raj tarun ఒకే ఒకసారి స్పందించి లావణ్య చేసేవన్నీ తప్పుడు ఆరోపణలు అయితే చెప్పుకొచ్చాడు. ఆమెతో రిలేషన్లో ఉన్నాను కానీ ఆమెకు డ్రగ్స్ అలవాటు అయ్యి వేరే రిలేషన్స్తో ఉండడంతో చెప్పినా వినకపోవడంతో రిలేషన్షిప్ నుంచి బయటకు వచ్చేసానని చెప్పేసి చెప్పడం జరిగింది. తాజాగా లావణ్యకి సంబంధించినటువంటి కాల్ రికార్డింగ్ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో ఒకటైతే వైరల్ అవుతుంది. సో ఇదనమాట లావణ్యకి సంబంధించి. మొత్తానికి ఇక్కడితో ఆగలేదు, ఇంకో మాట కూడా చెప్పింది. ఏంటంటే హర్యానా గ్లోరీ అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా ఎవరైతే ఇంతకుముందు యూట్యూబ్లో యాంకర్గా ఉండేది, ఆ తర్వాత బిగ్ బాస్ షోకి పోయినట్టుంది. సో ఒక మంచి ఎక్స్పోజింగ్ చేస్తూ ఫేమ్ అయితే తెచ్చుకుంటుంది. సో ఆమెతో కూడా రిలేషన్లో ఉన్నాడు అనే విధంగా ఆమె కామెంట్లు చేయడం జరిగింది. అదొక బిగ్గెస్ట్ స్టేట్మెంట్ అని చెప్పొచ్చు. రాజా రవితేజన సమ్ ఎవరో ఆయన ఫోన్ చేసి ఈమె ఇక్కడ గోవాకి వెళ్ళి చదువుకుందామని చెప్పేసి పోతే ఒక 3 నెలల కోర్స్కి అని చెప్పి పోతే ఆ రాజా రవీంద్రన మరి ఎవరో ఒక వ్యక్తి ఫోన్ చేసి ఈమెకు, సో నీ కాపురం చక్కగా ఉండాలంటే పద్ధతిగా ఉండాలంటే నువ్వు అర్జెంట్గా ఇక్కడికి వచ్చే, మనోడు ఇంకో కంపట్లో ఏంది కొంపలో కుంపటి పెట్టేస్తున్నాడు అని చెప్పేసి చెప్పడంతో ఆమె తట్టా బుట్ట సర్దుకొచ్చానని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో మళ్ళీ చెప్తున్నా కదా, మీడియా ముందుకు రానంత వరకు ఎక్కనంత వరకు ఒక పద్ధతిగా పోతాయి. ఎప్పుడైతే మీడియాలోకి ఎక్కి దాన్ని చిలవలు పలవలు చేసుకుంటారో ఇంకా ఒక పక్క నుంచి యూట్యూబ్ వాళ్ళు వాళ్ళ వ్యూవర్షిప్ కోసం, ఒక పక్క టీవీ ఛానళ్ళు వాళ్ళ టీఆర్పీ రేటింగ్స్ కోసం, ఇంకొక జనం వాళ్ళ గాసిప్స్ కోసం అసలుకి ఎన్ని మాట్లాడాలో ఎంత చేయాలో అంత చేసేస్తారనమాట. సో అలాగే ఎక్కేసినారు అబార్షన్ అని చెప్పేసి అంత దాకా వెళ్ళింది కాబట్టి కథ ఇది కనుక నిజమని తేలితే కనుక నిజంగా చేయించినాడని చెప్పేసి బయటకు వస్తే మాత్రం మనోడిని గట్టిగా ఫిట్ చేస్తే చాలా దూరం పోవడం అయితే జరిగిద్ది అనమాట. చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది లైఫ్లో. ఆ ఇబ్బందులు అయితే లెక్కాపత్రం లేని ఇబ్బందులు కూడా చవి చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి కాంప్రమైజ్ అవుతారా? ఈమె వ్యవహారం చూస్తుంటే ఏమాత్రం కూడా కాంప్రమైజ్ అయ్యేటట్టే కనిపించట్లేదు. Raj Tarun కూడా ఇంతకాలం మరి ఆగింది ఈ అబార్షన్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఈమె దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయో మరి ఆ విషయంలో కావచ్చు, ప్రెస్ ముందుకొచ్చి అనుకున్నంత స్ట్రాంగ్ అయితే ఏం కౌంటర్ అటాక్ ఇవ్వలేకపోయినాడు అనమాట. మొన్న కూడా పెట్టి నాకు ఆ మాల్వి మల్హోత్రా అనే అమ్మాయికి మాత్రం ఎలాంటి రిలేషన్ అయితే లేదు, మేమిద్దరం రిలేషన్షిప్ లేదు, ఏదో ఒక సినిమా అయితే చేస్తున్నాం, ఆ సినిమాతో ఉండడం కారణంగా ఒక ట్రావెలింగ్ అయితే జరుగుతుంది తప్ప అంతకుమించి ఏమీ లేదని చెప్పే ప్రయత్నం అయితే చేసినాడు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే, ప్రస్తుత వ్యవహారం చూస్తుంటే మాత్రం Raj Tarunని గట్టిగానే లాక్ చేస్తున్నట్టు తెలుస్తుంది. 10 ఏళ్ల రిలేషన్షిప్ అంటే మామూలు విషయం అయితే కాదు. ఆమె దగ్గర అన్ని రకాల ఎవిడెన్స్లు ఉన్నాయని చెప్పేసి చెబుతోంది. మరి ఆ ఎవిడెన్స్ని గనక పోలీసులకి ఇస్తే, కోర్టులు గనక అవి నిజమే అని తెలిస్తే మాత్రం ఆడవాళ్ళకి చట్టాలు మామూలు కాదు, చాలా స్ట్రాంగ్గా ఉపయోగపడతాయి అన్నమాట. నువ్వు మీ భార్య కొట్టిందని చెప్పేసి మీరు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు మీ దగ్గర నుంచి కేసు తీసుకుంటాడో లేదో తెలియదు, కానీ ఒక వైఫ్ తన భర్త కొట్టాడని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్తే మాత్రం ముందు పోలీసు కూడా మొహం మీద కొట్టి తర్వాత మాట్లాడతాడు. ఆమె ఏదైనా ఒక మార్కు చూపించి ఇక్కడ మా వాడు రొక్కాడు లేదా గీత గీసినాడని చెప్పేసి చూపించిందా, రక్తం వచ్చినట్టు చూపించిందా? బేసిక్గా మెంటాలిటీ అలాగే ఉంటుంది ప్రతి ఒక్కరిది కూడా. ఆడవాళ్ళ మీద చేయి చేసుకున్న, ఆడవాళ్ళని కొట్టిన, ఆడవాళ్ళకి హాని చేసిన. సో చట్టాలు ఆడవాళ్ళకి చాలా స్ట్రాంగ్గా ఉపయోగపడతాయి, మగాళ్ళకి కాదు. మరి మా నోటి దగ్గర ఇప్పుడు మరి ఏం చేసినాడో ఏందో కథ మొత్తానికి అయితే తెలియదు, కానీ అబార్షన్ దాకా వ్యవహారం వెళ్ళిందని చెప్పేసి మీడియాకి ఎక్కి మరీ ఆమె వీడియోలు, ఆడియోలు, ఇంక ఎవిడెన్స్లు అన్నీ బయట పెడుతున్న నేపథ్యంలో ఈ కేసు ఏదైతే ఉందో మనోడి కెరియర్ ఆల్మోస్ట్ కొలాప్స్ చేసే పరిస్థితి అయితే వచ్చిందనమాట. చెప్పినా కదా, మనం ఒక సినిమా ఇండస్ట్రీలో ఉన్నామంటే ఎదుటోడికి రోల్ మోడల్గా కనిపించాలి, మన వెనకాల ఎన్ని ఎదవ పనులు చేసినా. బట్ ఈ బయట మీడియా ముందే ఒక ఎదవని ఒక ప్రొజెక్షన్ వచ్చిందనుకోండి, దాన్ని కంట్రోల్ చేయడం కానీ కాపాడడం కానీ ఎవ్వరి తరం కాదు.